అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఉచిత విద్యా వైద్యంతోనే దేశం బాగుపడుద్ది, ప్రజలకి ఇంకేం చేయాల్సిన అవసరం లేదంటున్నారు. అది ఒక అభిప్రాయం, నేను కాదని అంటలే. ఎందుకంటే వందకి యాభై రెండు శాతం మంది మెడికల్ షాప్కి వెళ్తున్నారు, హాస్పిటల్స్ దాకా వెళ్ళట్లేదు, అక్కడే మాత్రలు ట్యాబ్లెట్లు తెచ్చుకుంటున్నారు. అది తగ్గకపోతే ఆర్ఎంపీ డాక్టర్, అక్కడ తగ్గకపోతే ఎంబీబీఎస్ డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్ దాకా వెళ్తున్నారు. ఇంకా వెసులుబాటు కానీ కొద్దిపాటి జనాభా ఎవరైతున్నారో వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఎక్కడికి? ప్రైవేట్ హాస్పిటల్స్కి. ఇది పరిస్థితి, ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి మనకి కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. సో సోదరులారా, సోదరులారా, ఉచిత విద్య ఉచిత వైద్యం ఏదైతే ఉన్నదో ఆ ఉచిత విద్య ఉచిత వైద్యం వలనే దేశం సర్వంతరం అభివృద్ధి చెందుతుందని చాలామంది మేధావులు భావిస్తున్నారు. త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, దేశవ్యాప్తంగా మూడు మూడు కోట్ల ఇల్లు అవసరం అంటున్నారు. మరి ఎవరు అంటే ఇక్కడ విద్యకు సంబంధించి వైద్యానికి సంబంధించి వందకి డెబ్బై రూపాయలు ఖర్చు అవుతున్నట్టుగా డెబ్బై నుంచి తొంభై రూపాయలు కూడా ఖర్చు అవుతున్నాయని చెప్పుకోవచ్చు. సో మిగిలినటువంటి ఆహార పదార్థాలకు ఎంత ఖర్చు చేస్తున్నారో చూడాలి. సో ఇందుకోసం ఉచిత విద్య ఉచిత వైద్యం అంటున్నారు. కానీ ఉచిత విద్య ఉచిత వైద్యంతోనే సర్వరోగ నివారణ అయితే కాదు. కాకపోతే ప్రజలు ఎక్కువ సంపాదించినటువంటి చెమటలు చిందించి కండలు కరిగించి నెత్తురు మరిగించిన డబ్బులు ఏదైతే ఉందో ఎక్కువ ఈ రెండు రంగాలకి పెడుతున్నారు. ఒకవైపు పిల్లల చదువుకి, రెండో వైపు వైద్యానికి పెడతా ఉన్నారు. సో ఇది పరిస్థితి. అందుకోసం ప్రభుత్వ రంగంలో ఇవి అందినాడు ప్రజలు ఇంకా సౌకర్యవంతంగా జీవించడానికి ఆస్కారం ఉంటుందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సహజంగానే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ ఉండదు, సైన్స్ ల్యాబ్లు ఉండవు, ఫ్యాకల్టీ ఉండదు, బుక్స్ కూడా ఇన్ టైంలో ఇవ్వరు. ఈ సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వ వైద్య రంగానికి వచ్చినప్పుడు డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, నర్సులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్స్ సంబంధించిన పరికరాలు ఉండవు. నాకు తెలిసి మా తెలంగాణ జోన్లో, సౌత్ జోన్లో స్కానింగ్ మిషన్లు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు డబ్బులు ఇస్తే ప్రభుత్వ హాస్పిటల్స్లో, హెడ్ క్వార్టర్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి స్కానింగ్ మిషన్లన్నీ రిపేర్ వచ్చేస్తాయి నెలలు రోజులు తిరగకముందే. ఎందుకంటే ఒక్కొక్క స్కానింగ్ సెంటర్ వాడు వాళ్ళకి నెలకి ఎన్ని వేలైనా ఇస్తూ ఉంటారు. సో ముందు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. పారామెడికల్ ఏదైతే ఉన్నారో ఎక్స్రేలు స్కానింగ్ తీసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా స్కానింగ్లు బ్యాచ్ని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే జరుగుతుంది అనే దాని మీద. సో ముఖ్యంగా ఎక్కడికక్కడ బంధుప్రీతి, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు, స్వార్థం, అసలు అవినీతికి అంతే లేకుండా పోయింది. సో కింద నుంచి పోయేదాకా దీని మీద ఒక విధ ఒక పాలసీ మ్యాటర్ వస్తే తప్ప పరిష్కారం దొరకదు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను మనం చేస్తూ ఉన్నాను. సో విద్యా వైద్యం వచ్చినప్పుడు ఈ ముండా కొడుకులతో అందరితో అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వాలను ఏదో అడుగుతూ ఉన్నారు ప్రజలు. కానీ బడ్జెట్లో వీళ్ళ కేటాయింపులు అంత సరిగా లేవు. అసలు ఇరవై నాలుగు గంటలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ పెట్టమనండి. ఉన్న గవర్నమెంట్ డాక్టరు వచ్చిన వాళ్ళే నచ్చిన వాళ్ళే చేస్తారు, దేశభక్తి ఉన్న వాళ్ళు. గవర్నమెంట్ డాక్టర్ ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టొద్దని చెప్పండి, సచ్చ సచ్చినట్టుగా సగం ప్రజల డబ్బులు మిగులుతాయి. ఈ పాలక ప్రభుత్వాలు ఇంతకుముందు మనం కొన్ని వీడియోస్లో చెప్పాం, ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంటు సభ్యులు ఉంటే ఐదు వందల పంతొమ్మిది మంది వంద కోట్ల పైన ఉన్నవాళ్ళే, మిగతా వాళ్ళు కూడా కోట్ల రూపాయలు ఉన్నవాళ్ళు, వాళ్ళేం పేదలేం కాదు. బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ B C, S C, O C, S T, minority అన్నీ అన్ని వర్గాలకు సంబంధించి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలతో సహా.
పార్లమెంట్లో వాళ్ళు ఉన్నారు, చట్టసభల్లో కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఈ దేశ ప్రజల సబ్బండ వర్గాల మధ్య పట్టదు. ఏదో కేజీ బియ్యం ఇస్తున్నాం రూపాయికి, లేకపోతే ఫ్రీగా బియ్యం ఇస్తా ఉన్నాం, వాళ్ళే బతికేస్తారు, ఏం లేదు, వాళ్ళు జంతువులు అన్న పద్ధతిలో వీళ్ళ వ్యవహార శైలి ఉన్న తప్ప మరొకటి కాదు. నిజంగా ప్రజల్ని, ఈ దేశ అభివృద్ధిని, అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టాలంటే ఖచ్చితంగా విద్యా వైద్యం మెయినే. వాటితో పాటు అనేక రంగాలు ఎప్పటికే చెప్పినట్టుగా త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, వై రోగం వస్తే వైద్యం, సో ఇవన్నీ ఉండాలి. ఆహా కల్చరల్ సాంస్కృతిక విభాగాలు ఉండాలి, క్రీడలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే సర్వతోముఖ అభివృద్ధి జరిగినట్టుగా, దేశ అభివృద్ధి జరిగినట్టుగా. చాలామంది అపర మేధావులు, అతి మేధావులు, అతి తెలివి మేధావులు, మేధావులు వీళ్ళంతా పెద్ద సిద్ధాంతాలు చెబుతున్నారు, సూడో మేధావులంతా. సో విద్యా వైద్యం ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి అట్లా అంటున్నారు సామాన్య ప్రజలు కూడా. అసలు వీళ్ళు ఎవరు సావరు, అది నా చిన్నప్పటి నుంచి రాజుల కాలం నుంచి అవి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళు కొద్దిగా బెటర్మెంట్గా ప్రజల పట్ల చిత్తశుద్ధి, రాచరిక పరిపాలన కూడా చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న పాలక వర్గాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ చిత్తశుద్ధి ఉన్నట్టుగా మనకు కనిపించదు. డాక్టర్ పోస్టులు భర్తీ ఉండదు. ప్రతి మండల కేంద్రంలో ఇరవై నాలుగు గంటలు ఒక ఇద్దరు డాక్టర్లు అండి, పన్నెండు గంటలు ఆడు ఉంటాడు, పన్నెండు గంటలు ఇతను ఉంటాడు, చెరువు డాక్టర్ ఉంటారు. ఒక ముగ్గురిని వేయండి, కనీసం ఇరవై నాలుగు గంటలు ఒక డాక్టర్ ఉండేలాగా మేనేజ్ చేయండి. అది లేదు. మరి ఇక ప్రజల సంపాదించిన డబ్బులన్నీ ఆ కార్పొరేట్లకి, మాఫియాలకి, మెడికల్ మాఫియాలకి, ఎడ్యుకేషన్ మాఫియాలకి కట్టబెట్టడం తప్ప వాళ్ళ రెక్కల కష్టం, చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించిన చెమటల చుక్కలన్నీ కూడా డబ్బుల రూపంలో వాళ్ళకి కట్టడం తప్పితే ఫీజుల రూపంలో ఈ మాఫియాలకి, పెట్టుబడిదారుల తొత్తులకి తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాను. ఒక దేశానికి సంబంధించి ఐదు వేల రకాలు, కేవలం ఐదు వేల రకాల మందులు మా హ్యూమన్ బాడీకి సంబంధించి. కళ్ళు రెండే ఉంటే ముక్కు, అదే నోరు, అదే టీత్, అవే నుదురు, అదే బ్రెయిను, అదే తలకాయ, అవే కాళ్ళు, అవే కాళ్ళు, అవే చేతులు, అవే వేళ్ళు, లోపల ఉన్నటువంటి గుండె, పేగులు, లివరు, కిడ్నీలు, ఇంకా నరాల సిస్టమ్ అవే కదా. ఐదు వేల రకాల ట్యాబ్లెట్స్ ఇస్తేనే కొన్ని దేశాల్లో, అంటే పర్మిషన్ ఇస్తే ప్రొడక్ట్ చేయడానికి కంపెనీలకి, ఈ హ్యూమన్ బాడీకి సంబంధించిన అవయవాలకు ఐదు వేలు ఇస్తేనే అన్ని ఇచ్చారనే విమర్శ మనకున్నది. కానీ భారత ప్రభుత్వం లక్ష కంపెనీలకు పర్మిషన్ ఇచ్చింది. ఏమండి, ఏం చేస్తామన్నారు వీళ్ళు? పండ్లు ఫలాలు తింటే రోగాలు వస్తాయని క్యాంపెయిన్ చేస్తామన్నారు. ప్రైవేట్ హాస్పిటల్లోనే ఖరీదైన వైద్యం అందిందని క్యాంపెయిన్ చేస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్లో ఇల్లు వాకిలి కిడ్నీలు అమ్ముకొని బిల్లులు కట్టాలా? కార్పొరేట్ విద్యా సంస్థలు చదివితేనే చదువు, ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ రిక్రూట్మెంట్స్ ఇటు ఉపాధ్యాయులు కానీ అటు డాక్టర్లు కానీ పారామెడికల్ సిబ్బంది కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఉండరు. ఈ పరిస్థితుల్లో దేశాన్ని నెట్టుకొస్తా ఉన్నాం. సో ప్రజలు ఏం చేస్తారు? ఏది నీళ్ళలో గోదావరిలో గట్టపోయిన వాళ్ళకి గడ్డి పరకో గొర్రె తోకో దొరికితే పట్టుకొని ఉడుకొద్దామని ప్రయత్నం చేసినట్టు తప్పితే అవి ఉడుకొస్తారా అయితే అయ్యేదేనా అనేది సో దేవుడికి వదిలేయాలి. సో అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారనేది చెప్పుకోక తప్పదు.
ప్రైవేట్ రంగానికి వెళ్ళారు. L P G liberalisation, privatisation, globalisation వచ్చిన తర్వాత ప్రపంచం కుగ్రామం అయిన తర్వాత ఈ ధరలకు అంతు పొంతలేదు. సో ప్రజలంతా హాస్పిటల్ బిల్లు కట్టడానికి ఉన్నట్టుగా ఉన్నది. ప్రజలు పౌష్టికారం మీద ఇది పెట్టాలి, రోగనిరోధక శక్తి మీద దృష్టి పెట్టాలి. ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి non N G Os, non government organisation, ప్రభుత్వ అధికారులు కూడా, సాంస్కృతిక విభాగాలు, పౌర సమాజం కూడా ఈ దేశంలో ఏది ఆరోగ్యమైన ఆహారం, ఏది అనారోగ్యం, జంక్ ఫుడ్స్ వద్దు, పిజ్జాలు, బర్గర్లు, జంక్ ఫుడ్లు వద్దని, మంచి పండ్లు, ఫలాలు, చిరుధాన్యాలకు సంబంధించిన ఆహార ఉత్పత్తులు తినాలని, మద్యం అమ్మటమే ఎజెండాగా పెట్టుకున్నారు పాలకులు. మద్యం పాలసీ ఒక విధానం. ఎక్కువ మా మా తెలంగాణ ప్రభుత్వం ఎక్కువ అమ్మడానికి టార్గెట్స్ ఇచ్చింది. సో మద్యం తాగినటువంటి వాళ్ళు మద్యం మీద ఆదాయం రూపాయి వస్తుంటే పదమూడు రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆడపిల్లలకు తాలిబొట్లు అవుతున్నాయి. అందుకోసం వీళ్ళు దురలవాట్లు దూరంగా ఉండాలి, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి దూరంగా ఉండాలి. ఆ విధంగా వాళ్ళని మొబిలైజ్ చేయాలి. పొగాకు ఉత్పత్తులకి రిలేటెడ్ ఏదైనా సరే వాడి ఉత్పత్తులు దూరంగా ఉండే ప్రయత్నం చేయించాలి. ఆల్కహాల్ డీడిక్షన్ సెంటర్స్ బాగా పెట్టడం వల్ల దేశాభివృద్ధి జరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. జీడిపిలో ఇండియా గవర్నమెంట్ జీడిపిలో మూడు శాతం బడ్జెట్ కేటాయిస్తుందట. ఐదో తరగతి చదివే పిల్లగాడికి రెండో తరగతి పుస్తకాలు చదవటం రావట్లేదు ప్రభుత్వ పాఠశాలలో విద్యా విధానం అయితే ఇది. సో కొంత డేటా మీ దృష్టి, డెబ్బై శాతం ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారని మరి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో ఇవి ఫ్రీ చేయమనడానికి కారణాలు అయితే సృజనాత్మకత అవి ఇవి గోంగూర పచ్చడి చెప్తా ఉన్నారు. సో ఈనాటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళు మనం బాగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో సిబ్బంది లేరు, ఇవన్నీ లేరు మనకు తెలుసు. ఒకటి వన్ is six అంటున్నారు కదా, ఒక డాక్టర్ ఉంటే ఆరు మంది పారామెడికల్ సిబ్బంది ఉండాలి. నర్సులు కానివ్వండి, ల్యాబ్ టెక్నీషియన్స్ కానివ్వండి, ఈసీజీ, ఎక్స్రే, స్కానింగ్ మిషన్లు కానివ్వండి, వీటికి సంబంధించినవి ఉండాలి. ఆ రేషియోస్ లేవు. ఎంపీహెచ్డబ్ల్యూ, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ ఇవన్నీ ఉండాలి. అన్నీ లేవు. ఆ వైపుగా ఏదైనా ప్రభుత్వాలు చేతులు దులుపుకొని ఎక్కడికి వస్తే ఏదైనా కొన్ని దేశాల బడ్జెట్లు మిగులు బడ్జెట్ ఉంటే ఆ దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులందరికీ కూడా ఆ మిగులు బడ్జెట్ని ఎంత వస్తుందో ఆ మిగులు బడ్జెట్ డివైడెడ్ బై పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులందరికీ బ్యాంక్ అకౌంట్లో కొట్టారు. భారతదేశంలో అది ఊహించేదేనా? వీళ్ళంతా దొబ్బుకు తింటారు. అవినీతి బ్యాచ్ అంతా పాలకవర్గాలుగా ఉన్నప్పుడు బహుళజాతి సంస్థలు, పెట్టుబడిదారుల ప్రతినిధులు ఈ దేశాన్ని ఏళ్తే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ దేశాన్ని బాగు చేస్తారని సబ్బండ వర్గాల పచ్చ జతగాడి మాదిరి వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. ఒక వరినిచ్చే అది పాలిచ్చే బర్రెలాగా, స్వారీ చేసే గుర్రంలాగా చేస్తారు. ఒక ముద్ద ఎక్కువ పెట్టినా, కొంచెం జున్నుగడ్డ ఎక్కువ పెట్టినా, మేసే తౌడు చెక్క ఎక్కువ పెట్టినా ఇంకెక్కువ పాలు విసుకోవడానికి ఇంకెక్కువ స్వారీ చేయడానికి తప్ప ఇదే సబ్బండ వర్గాలకి బహుజనుల మీద వీళ్ళకి నిజంగా ప్రేమ ఉన్నదని మనం నమ్మలేం, నమ్మడానికి ఆస్కారం లేదు. ఇది డెబ్బై ఏళ్ళ చరిత్ర చెప్తా ఉంది. సో ఇది పోవాలి. సో విద్యా వైద్యం అనేది ఫ్రీగా ఇస్తే పరిష్కారం అయ్యింది అనుకుంటున్నారు. నా దృష్టిలో విద్యా వైద్యం శాశ్వత పరిష్కారం కాదనేది ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే అనేక అనుభవాలు చూసినప్పుడు, అనేక టన్నుల కొద్ది మంది పెద్దవాళ్ళతోని, ఎక్స్పర్ట్స్తోని, ఆయా రంగాల నిపుణులతోని మనం మాట్లాడినప్పుడు, ఇంటెన్షనల్గా ఇంటర్వ్యూలకి అయితే వెళ్ళాం. అనేక చర్చల సారాంశాన్ని మీ దృష్టికి అనేక మ్యాగజైన్స్, అనేక బుక్స్, అనేక బుక్లెట్స్, అనేక సమాచారాల వల్ల నేనైతే ఈ మాటను ఘంటాపథంగా చెప్పగలను. విద్యా వైద్యంతో పాటుగా ఇంకా అనేక రంగాలు అభివృద్ధి చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఎక్కువ బడ్జెట్ యాభై నుంచి డెబ్బై శాతం విద్యా వైద్యం మీద ఖర్చు అవుతుంది కాబట్టి ప్రజలు ఇంకా ఈజీగా బతకొచ్చని భావిస్తున్నారు. కనీసం అయ్యైనా ప్రజలు కోరుకున్నదైనా ప్రజల మనోభావాలకు అనుకూలంగా ఉండే విధానాలను చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి పెద్దలారా, మిత్రులారా.